ఒక 10,000 రూపాయలు కొంతమందికి అది చాలా చిన్న అమౌంట్ అవ్వచ్చు, చాలామందికి చాలా పెద్ద అమౌంట్ కూడా అయి ఉండొచ్చు. అయితే మన ఇండియా నుంచి ఒక 10,000 రూపాయలు కానీ బయటకు తీసుకెళ్ళి ఫలానా కంట్రీకి వెళితే, ఏమిటా ఫలానా కంట్రీ ఇప్పుడు చెప్తాను, ఆ దేశంలో కోటీశ్వరులు అయిపోవచ్చు. ఏంటి నిజమేనా అనుకుంటున్నారా? అవును నిజమే. మన దగ్గర ఇండియన్ రూపీస్ 10,000 ఉంటే వేరే కంట్రీకి వెళ్తే కోటీశ్వరులు అయిపోవచ్చు. మరి ఆ కంట్రీ ఏదో తెలుసా? అదొక ఇస్లామిక్ స్టేట్. భారతదేశంలో ఉన్న 10,000 రూపాయలు 5 మిలియన్లకు సరిసమానం. అక్కడ కేవలం మన ఇండియన్ కరెన్సీ 10,000 ఉంటే చాలు, ఆ కంట్రీలో మీరు రాత్రికి రాత్రే కోటీశ్వరులు అయిపోవచ్చు. Indian currency versus Iran currency. Yes, మన దేశ కరెన్సీ 10,000 రూపాయల దేశంలో దాదాపు 5 మిలియన్లకు సరిసమానం చెప్పాను కదా. ఒకవేళ మీరు నమ్మకపోతే ఇది నిజం. ఎంత పచ్చి నిజం అంటే మరి ఆ దేశం ఏంటో తెలుసుకుంటే మీరే ఆశ్చర్యపోతారు. ఎస్, ఇరాన్. ఇరాన్ కరెన్సీని ఇరానియన్ రియాల్గా పిలుస్తూ ఉంటారు. వరల్డ్ మొత్తం మీద అత్యంత బలహీనమైన కరెన్సీలో ఒకటిగా ఇది పేరు తెచ్చుకుంది కూడా. అయితే కొన్ని ఇంటర్నేషనల్ అంటే పరిమితులు, ఆంక్షల ప్రకారం కారణంగా ఇరాన్ కరెన్సీ ప్రస్తుతానికి చాలా బలహీనంగా ఉంది. అంటే ఇండియన్ రూపీ, ఇరానియన్ రియాల్ మధ్య ధర వ్యత్యాసం అనేది, అంటే ఆ డిఫరెన్సియేషన్ అనేది చాలా ఉంది. ప్రస్తుత మార్పిడి ధరలో ఒక భారతీయ రూపాయి 478 ఇరానియన్ రియాల్స్కు సమానం. అంటే మన దేశంలో 10,000 రూపాయలు అక్కడ 47,81,640 రియాల్స్కు సమానం అన్నమాట. సో ఆర్థికపరమైన ఆంక్షలు కావచ్చు, సరైన పరిపాలన లేకుండా ఉండడం మూలాన కావచ్చు, ఇరాన్ కరెన్సీ విలువ ఇంటర్నేషనల్ లెవెల్లో చాలా తక్కువగా ఉంది. మరి ఈ ఇరానియన్ రియాల్ ఒకానొక టైంలో మంచి వాల్యూ ఉండేది గతంలో. కానీ గత కొంతకాలంగా దానికి అంతర్జాతీయపరమైన ఆంక్షల కారణంగా కొనుగోలు శక్తి పూర్తిగా క్షీణించింది. ఇరాన్ పరమాణు కార్యక్రమం చేపట్టడం మూలాన అమెరికా సహా కొన్ని పశ్చిమ దేశాలు, అలాగే ఇతర అనుబంధ సంస్థలు ఇరాన్పై పలు రకాల ఆంక్షలు అంటే లిమిట్స్ పెట్టేసిన కారణం చేత దాని కరెన్సీ వాల్యూ ఇంటర్నేషనల్ లెవెల్లో బాగా పడిపోయింది. ముఖ్యంగా ఐఎంఎఫ్ ఆంక్షలు ఇరాన్ అంతర్జాతీయ బ్యాంకింగ్ వ్యవస్థ ఇరాన్ కరెన్సీ విలువను బాగా తగ్గించేశాయి. ఇవన్నీ కలిపి ఇరాన్లో విదేశీ పెట్టుబడులు వ్యాపారంపై పెను ప్రభావం చూపుతున్నాయి. మరి ఇరాన్పై అగ్రరాజ్యం అమెరికా ఎన్నో ఆంక్షలు పెట్టింది. సరే, ఎన్ని ఆంక్షలు పెట్టినా దాని పనిది మాత్రం చూసుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. దాని కరెన్సీ వాల్యూని కావాలని తగ్గించినట్టుగా తెలుస్తోంది. అక్కడ జీవన ప్రమాణాలు కూడా అత్యంత దయనీయంగా ఉంటాయి. రోజువారీ జీవితంలో భాగంగా ఇరానియన్లు రియాల్ బదులుగా టోమన్ వాడుతూ ఉంటారు. ఒక టోమన్ 10 రియాల్కి సమానం అనమాట. వీసా, మాస్టర్ కార్డ్ లాంటి అంతర్జాతీయ బ్యాంకింగ్ వ్యవస్థలు ఏవి కూడా ఇరాన్లో పనిచేయవు. డబ్బు మార్పిడి కోసం యుఎస్ డాలర్స్ లేదా యూరోస్, భారతీయ కరెన్సీ వంటి విదేశీ కరెన్సీలను ఈజీగా అక్కడ ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. సో మన దగ్గర ఉన్న 10,000 ఉంటే ఇరాన్లో కోటీశ్వరులు అయిపోవచ్చు అనమాట.